ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి పర్యటన ముగిసింది. అమరావతి పరిధిలో కీలకమైన అన్ని ప్రాంతాలను సీఎం పరిశీలించారు. ఐకానిక్ సెక్రటరియట్, అసెంబ్లీ, జడ్జిల నివాస సముదాయం, ప్రజాప్రతినిధుల నివాస సముదాయం సహా అన్నింటినీ సీఎం పరిశీలించారు. ముందుగా తొలుత జగన్ కూల్చేయించినటువంటి ప్రజావేదికను చంద్రబాబు సందర్శించారు. టీడీపీ అధికారంలోకి రావడంతోనే అమరావతి రాజధానిగా కొనసాగేలా చంద్రబాబు స్పష్టమైన సంకేతాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. దీంతో అమరావతి రైతుల ఆకాంక్ష మేరకు అమరావతి రాజధానిని పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్న చంద్రబాబు అక్కడ ఉన్న పరిస్థితిపై అధ్యయనం చేశారు. దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం మా స్టేట్ బ్యూరో దుర్గా ప్రసాద్ అందిస్తారు.
ఏపీ రాజధాని అమరావతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫుల్ ఫోకస్ పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ఏదైతే అమరావతి రాజధానిలో చంద్రబాబు పర్యటన ఈరోజు కొనసాగింది. ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటగా పోలవరం సందర్శించిన అనంతరం జిల్లా పర్యటనలో భాగంగా నేడు అమరావతి రాజధాని ఏదైతే ఏపీకి సంబంధించి రాజధాని గతంలో ప్రకటించగా ఆ రాజధాని ప్రాంతాన్ని ఈరోజు చంద్రబాబు పర్యటించి తాజా పరిస్థితులపై ఆయన ఆరా తీసినట్టుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా ఆయన పర్యటనలో ఎన్నో సంబంధించి అంటే రాజధాని ఏ విధంగా గతంలో అభివృద్ధి పనులు జరిగినాయి, వైసీపీ అధికారంలో చేపట్టిన తర్వాత పనులు ఏ విధంగా కొనసాగాయని పూర్తిగా పరిశీలించేందుకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఈరోజు అమరావతి రాజధాని ప్రాంతాన్ని సందర్శించారు. గతంలో టీడీపీ హయాంలో ఏదైతే నిర్మాణాలు చేపట్టారో ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసిన అమరావతి రాజధాని ఆ పనులు ప్రారంభించిన తరువాత నాటి పరిస్థితులే నేటికి కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వైసీపీ అధికారంలో వచ్చిన తర్వాత మూడు రాజధానులు అంటూ అమరావతిని పక్కన పెట్టిన పరిస్థితి అది అందరికీ తెలిసింది. అయితే మరలా మన రాజధాని ఏపీకి సంబంధించి రాజధాని అమరావతి, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. రాజధాని ప్రాంతం అయితే ఏదైతే ఉందో అమరావతిని సందర్శించి ఆ బిల్డింగ్ల యొక్క పరిస్థితి, తాజా ఎటువంటి మనం అభివృద్ధి చేయాలి, గతంలో ఉన్న పనులు ఏ విధంగా ఉన్నాయి, ఎంతవరకు కొనసాగాయని ఆయన అధికారులు ఆరా తీశారు. అదేవిధంగా ఏదైతే వైసీపీ గతంలో అధికారం చేపట్టిన తర్వాత ఉండవల్లి కరకచెట్ట ప్రాంతంలో ప్రజావేదిక ఏదైతే కూల్చివేత నుండి అధికారం ఆయన ప్రారంభించారో జగన్ ప్రభుత్వంలో గతంలో ఏదైతే కూల్చివేతకు ప్రారంభించిన ప్రజావేదిక నుండే ఈరోజు చంద్రబాబు నాయుడు పరిశీలించి అక్కడి నుంచి అధ్యయనం ప్రారంభించడంగా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి దిశానిర్దేశం కూడా అధికారులకు ఆయన చెప్పడం జరిగింది. రానున్న కాలంలో ఏపీ రాజధాని అమరావతి ఆ పురోగతి త్వరితగతిన సాగించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అటు రైతులు కూడా ఏదైతే అమరావతి సంబంధించి రైతులు కూడా పదహారు వందల ముప్పై ఒకటి రోజులు సుమారు వారు ధర్నాలు నిర్వహించారు. అనంతరం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అధిరోహించిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారం రాగానే వారు ధర్నా కూడా ఆపేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా అటు రైతులు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి ఆ ప్రాంతాన్ని సందర్శించిన తర్వాత త్వరితగిన రాజధానిని ఆ నిర్మూలన పూర్తి చేస్తాం, ఏపీకి ప్రజలకి అది అందుబాటులో తెచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి చంద్రబాబు ప్రకటనపై ఆ రైతులు, ఆ ఏపీ ప్రజలు కూడా ఆనంద ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న తాజా పరిస్థితి మనైతే కనిపిస్తుంది.